అన్నా పిలిపించనా వచ్చుండారు అని నేను మాట్లాడతానా? మాట్లాడి మన వాళ్ళకి అందరికీ ఇది చెప్తానా, మీరు చెప్పిన మాట చెప్తాలేనా? తప్పకుండా తప్పకుండా అట్నే చేద్దామనా. మీరు ఎట్టంటే అట్నే కదా నాకు, మళ్ళీ మేమేమన్నా మారుతామన్నా? నువ్వు చెప్పిన మాటకి ఏ పొద్దున్నా మేము జవదాటినామా? నువ్వు ఏది చెప్తే అదే ఇంట నీకోసమే బతుకుతున్నావునా మేమా? నువ్వు చెప్పినట్టు చేయకుంటే మేము ఎవరికి చేయాలనా? సరే సరే ఓకేనా, వచ్చినారు నా పిల్లలు కూడా వచ్చుండారులేనా? సరేనా ఓకేనా ఓకే. రే అన్ని మండలాల్లో వచ్చినారు కదా ఓయ్. ఇప్పుడు నేను ఎందుకు రమ్మన్నారంటే మిమ్మల్ని ఎమర్జెన్సీగా మనకు కడప పార్లమెంటు అవినాష్ రెడ్డి అన్న గెలుస్తున్నాడో గెలిచలేదా అనేది అందరికీ తెలుసు. డిపాజిట్లు కూడా రావురా, మీరు ఎట్ట చేస్తారో ఏం చేస్తారో నాకైతే తెలీదు. మనోడు ఎట్టా మనోడు చేసిన లంగా పనులన్నీ బయటపడిపోయినాయి. మనోడు ఏ విధంగా ఏం పనులు చేశాడు అనేది అందరికీ బయట తెలిసిపోయిందిరా రాష్ట్రం అంతాను. అసలు మన కడప జిల్లా వాళ్ళే ఒక్క ఓటు కూడా ఏమంటున్నారు, షర్మిల దిగిందిరా ఇప్పుడు రంగంలోకి. మనం ఏమి చేసినా ఎట్ట చేసినా షర్మిలని ఓడియాల, షర్మిల గెలిచకూడదు, ఈడు ఎట్టా గెలిచడో, షర్మిల గెలిచేదానికి ఇప్పుడు ఆడ అవకాశాలు ఉన్నాయి అంటున్నాడు అన్నే. అందుకని చెప్పి మనం ఏం చేయాలంటే మన అందరం కూడా మనం నీ మండలం నువ్వు, నీ మండలం నువ్వు, నీ మండలం నువ్వు, నా మండలం నేను, మన అన్ని మండలాలు మనం ఏకమయ్యి ప్రతి గ్రామ పంచాయతీకి పోయి ప్రతి వార్డు మెంబర్కి కూడా అన్న ఈ మాదిరి చెప్పినాడు, మనకు అవినాష్ రెడ్డి గెలిచడు రా, షర్మిల గెలిచే మూమెంట్ ఉన్నది, అన్నీ నా తెలుగుదేశానికి పొద్దుండి పోయి సైకిల్కి పడతప్పండి, కడప పార్లమెంటు సైకిల్ రావాలరా, వీళ్ళిద్దరు ఎట్టా ఓడిపోతారని చెప్పి అన్న చెప్పినాడు రా. మీకేం చెప్తానంటే మీకు చిల్లర్లు బల్లర్లు సారాయి ముందు మీకు ఏమన్నా మంచి చెడ్డ కావాలన్నా కూడా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. మీకు ఇప్పుడు ప్రస్తుతానికి కొద్దిగా ఏర్పాటు చేసుండా, అది ఎత్తుకొని పోయి మీ మీ పనుల్లో మీరు ఉండండి. మీకు ఇంకా ఏమన్నా కావాలన్నా కూడా చెప్పండి, నీకు అన్న ఏర్పాటు చేస్తాడు, ఇబ్బంది లే, నేను ఫోన్ చేసి చెప్తా అన్నకో. ఇంకొకటి రోజు స్వామి, మీరు ఏమి చేస్తారో ఎట్ట చేస్తారో నాకు తెలీదు, మీరు కంకణం కట్టుకోవాలి ఈరోజు దాంచి. షర్మిల ఓడిపోవాలా, ఈ ముండా మనోడు ఎట్టా అవినాష్ రెడ్డి గెలుస్తాడు, అది పక్కన పెట్టండి, అది అవుట్డేటెడ్ పాలిటిక్స్ అయ్యి ఈవిడిది అవినాష్ రెడ్డిది. దాన్ని వదిలేసి కడప పార్లమెంటు సైకిల్కు ఓటేపించే బాధ్యత అన్న చెప్పినాడు కాబట్టి మనం తీసుకొని అన్న చెప్పిన మాట మనం దాటకుండా సైకిల్కు ఓటేపించి గెలిపించే ప్రయత్నం చేయండి. ఇదో దీంట్లో ఒక ఎరై ఉండాలి ప్రస్తుతానికి, ఒక ఎరై తీసుకొని మీరు పోయి మీ మీ పనుల్లో మీరు మీరు ఉండండి. మీకు ఇంకేమన్నా తక్కువ వస్తే ఫోన్ చేయండి. రే మళ్ళా చెప్తా మీకు రో, గుర్తుపెట్టుకోండి, అన్న మాట ఇచ్చినాడు, నేను మాట ఇచ్చిన అన్నకో ఖచ్చితంగా సైకిల్కే ఏపిచ్చామన్నా కడప పార్లమెంట్ అని చెప్పినా.
షర్మిలా గెలచకూడదు, ఓడంటే అట్టా గెలిచాడు ముండా అవినాష్ రెడ్డి, అది వేరే విషయము. సైకిల్ గెలచాల కడప పార్లమెంట్లో, గుర్తుపెట్టుకోండి. మళ్ళా మళ్ళా చెప్తున్నా, అవసరం ఉంటే ఫోన్ చేయండి. సెల్లర్లో మందర్లో డబ్బులు మంచి చెడ్డ సారాయి గిరాయి నీకు ఇబ్బందిలే, దాంట్లో ఒక 20 20 ఉండ తీసుకొని తలా ఇంత మీ పనులకు మీరు పోండా. ఇదేమి ఇది సరిపోదు, నాకు తెలియదా, ఇది ఆడితో ఇది ఎందూరం వస్తుంది ఆడికి వస్తుంది రా. ఇప్పుడు పోవటంలోనే రాత్రికి అయిపోతుంది ఇదంతా. నీకు మళ్ళా రేపు రాండి, మళ్ళా ఇంకొక ఎత్తుకోబోదురు, ఒకటి తలా ఒకటి ఇచ్చా రేపు. రేపటికి వచ్చేది ఉండదు అంతా, అది వచ్చినాక ఆమె తలా ఒక సూట్ కేసు వచ్చి ఎత్తుకోబోదురు. మీరు పోయి మీ పనుల్లో మీరు ఉండిపోండి. అయినా అన్నకు మాట ఇచ్చినారు, గుర్తుపెట్టుకోండి. మళ్ళా మళ్ళా ఎందుకు చెప్తున్నాను అంటే అన్నకు మాట ఇచ్చినా కాబట్టి చెప్తున్నా నేను. ఇప్పుడు మనము మన ఇంట్లో మనిషే, మన రాజన్న బిడ్డే కదా ఆమె షర్మిలే కదా. రాష్ట్రం అంతా అన్నను పెద్ద బఫూన్ కానీ చేసిందిరా. వీడు దేనికి పనికిరాడు, వీడు ఒక లంగాగాడు, అసలు రాష్ట్రాన్ని నాశనం చేశాడు, అప్పులన్నీ తీశాడు, అది ఇది ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఒక ఉద్యోగం లేదని రచ్చ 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 చేసింది. ఆమె మళ్ళీ ఇట్టు పొడిచినాడు, గొడ్డలు ఇట్లు వేసినాడు, చిన్న ఆయన చంపినాడు, అది ఇది అని చెప్పి కత్తిపోట్లు వేసుకొని ఎయిర్పోర్ట్లు కొనుక్కున్నాడు అని చెప్పి రాష్ట్రం అంతటా కూడా తెలియని వాళ్ళకి కూడా తెలిసేట్టుగా చేసిందిరా. ఇప్పుడు ప్రతి ఊరికి పోయా దాన్ని మనం గెలనిచ్చామా, గెలిచినిచ్చామా దాన్ని? అందుకే ఇది నాకు ఇది పోవాలా, ఓడు పోవాలా, తెలుగుదేశం రాని కడప పార్లమెంట్లో ఇబ్బందిలే. మీరు గుర్తుపెట్టుకోండి. మీకు మళ్ళా రేపు రాండి, మళ్ళా ఇంకొక 3 సూట్ కేసులు తెప్పించా మన పార్టీ నుంచి, ఎత్తుకొని పోయి మీ పనుల్లో మీరు ఉండి తెలుగుదేశానికి కంకణం కట్టుకొని మీరందరూ ఇక్కడ గెలిపియాలని చెప్పి మరొకసారి గుర్తు చేస్తాను నేను. అన్నకు మాట ఇచ్చిన నేను అనేది ఒకరు మీ అందరిలో కూడా నువ్వు కూడా మనసులో పెట్టుకో. అదే మీ పని మీరు పోయి సక్రమంగా పని చేసుకొని రేపు మళ్ళీ నా కాడికి వచ్చి మంచి రిజల్ట్ అయితే చెప్పాలి మీరు. వేరే ఇంకొక మాట మీకు చెప్తున్నా మళ్ళా, ఇది చాలా సీక్రెట్ మ్యాటర్, ఇది ఎవరికి తెలియదు, అన్నకు నాకు తప్ప. మీరేమన్నా అడిగి అన్న నాకు ఒక సూట్ కేసు ఇచ్చాడు, ఇంకొక సూట్ కేసు రేపిస్తానన్నాడు, మాకు ముందు బాటలు ఇచ్చాడు అని ఏమన్నా ఆడాడ వాగుతారేమో, అందరినీ మింగుతారు లోపల. అవన్నీ వద్దో. మీరేమన్నా కండువాలు గిండువాలు వేసుకొని పోయి ఆ ప్రయత్నాలు చేయకండి. మాపులు మాపులు పనులు జరిగిపోవాలరా. రాత్రి 8 గంటల నుంచి పోండి ఎండలేకి, అప్పుడైతే నిద్రపోతూ ఉంటారు, చల్లబోతారు, ఎవరు ఉండరు ఆ ఊళ్ళో. అప్పుడు ఆడ కూర్చొని పెట్టి నీట్గా ఇది మనకు డ్యామేజ్, మీరందరూ సైకిల్కి వేసి కడప పార్లమెంటు సైకిల్ గెలిచాలా బా, షర్మిల గెలిచకూడదు. అవినాష్ అంటే నాకు అసలే కంటికే కనపడకుండా పోతాడో. అది మనల మీరు ఆ పనిలో మీరు ఉండండి అయినా జాగ్రత్తగా పోయి ఎక్కడే కానీ అంత లీక్ గట్ట రాకూడదు, అంత లీక్ గట్ట రాకూడదు, రాకుండా మనం పని చేసుకుందాము. సరే అయితే మరి మంచి జాగ్రత్తగా పోయారండి అయితే.